సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్ సినిమా మార్చ్ ఇరవై ఎనిమిదిన ఈద్ సందర్భంగా విడుదల అవుతుండడం మంచి ఆసక్తిని రేపింది. ఎప్పుడూ ఈద్కి ఆయన సినిమాలు రిలీజ్ చేయడం ఓ పెద్ద సెంటిమెంట్ అయింది. అది పరిస్థితికి అనుగుణంగా మంచి ఫలితాలు ఇచ్చింది. అయితే ఈసారి సికిందర్కు పెద్దగా అంచనాలు లేదా బజ్ కనిపించడం లేదు. మురుగదాస్ వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందనే భావన ఉంది. ఆయన గతంలో గజిని, తుపాకీ, కత్తి, సర్కార్ వంటి సినిమాలతో బాక్స్ ఆఫీస్ని కుదిపేశారు. కానీ ఈ వారం కూడా ఆయనకు ఒక పెద్ద హిట్ అవసరం. ఈ నేపథ్యంలో సికిందర్ కూడా మురుగదాస్ గత సినిమాల లాంటి ప్రభావం చూపుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ సినిమా సక్సెస్ అయినా మురుగదాస్కు కొత్త అవకాశాలు తెస్తాయనే అభిప్రాయం కూడా ఉంది. పాన్ ఇండియా రేస్లో ప్రస్తుతం టాలీవుడ్ దూసుకుపోతున్న నేపథ్యంలో మురుగదాస్ కూడా ఇతర భాషల్లో సుకుమార్, రాజమౌళి వంటి భారీ దర్శకులతో పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఈసారి సికిందర్ విజయాన్ని సాధిస్తే అతనికి మరింత అవకాశాలు రావచ్చు. ఈ చిత్రానికి మంచి హిట్ కావాలంటే మురుగదాస్ తన ప్రత్యేకమైన స్టైల్ను ఈ సినిమాలో చూపించి ప్రేక్షకులను ఆకట్టుకోవాలి.